సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ ఫలాలు అందించే విషయంలో కూటమి సర్కార్కి ఒక పెద్ద చిక్కొచ్చి పడిందట. నెల నెలా ఒకటినే పింఛన్లు అయితే ఇస్తున్నారు. సూపర్ సిక్స్ హామీలను కూడా అమలు చేస్తున్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళందరి తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం కూడా జమ చేస్తున్నారు. ఈ లోపులో సడన్గా ఒక పెద్ద సమస్య అయితే వచ్చి పడింది అనేది అదేంటంటే ఆరోగ్యశ్రీ. పేదలకు అదేవిధంగా దిగువ మధ్య తరగతి కుటుంబాలకు కూడా వరంగా ఉన్న ఆరోగ్యశ్రీ ఇప్పుడు ప్రభుత్వానికి ఒక పెద్ద గుదిబండలా మారిందట. ఏడాది కాలంగా కార్పొరేట్ వైద్యశాలలకు ఆరోగ్యశ్రీ కింద నిధులు విడుదల చేయట్లేదు. ఇప్పుడు తాజాగా ఆరోగ్య బీమాను కూడా తెర మీద తీసుకొచ్చారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇప్పటికే పలుమార్లు చర్చలు జరిపినా సరే, పలు సందర్భాల్లో వాయిదా వేసినా సరే వైద్యశాలల యజమానులు మాత్రం ఇప్పుడు ససేమెరా అంటున్నారు. తమ సొమ్ము తమకు ఇవ్వాల్సిందేనని పట్టుబడుతున్నారు. కొన్ని చోట్లయితే వైద్య సేవలు కొనసాగించట్లేదు ఆరోగ్యశ్రీ మీద. ఈ నేపథ్యంలో చాలా చికిత్సలు, చాలా సేవలు కూడా నిలిచిపోయినాయి. కార్పొరేట్ వైద్యశాలల్లో చేరే పేదలు బయటకు వచ్చేస్తున్నారు. వైద్యశాలలు చెబుతున్న లెక్క ప్రకారం దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల పైచిలకు ఇప్పుడు ప్రభుత్వం ఆయా ఆసుపత్రులకు బకాయి ఉంది. ఈ సొమ్మును చెల్లిస్తే తప్ప తిరిగి వైద్యం ప్రారంభించమని తేల్చి చెప్పేస్తున్నాయి కార్పొరేట్ ఆసుపత్రులు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అంత పెద్ద మొత్తంలో చెల్లించే పరిస్థితి ప్రభుత్వం ముందు ఉందా? మరోవైపు ఇతర ప్రాజెక్టులు సహా పెరుగుతున్న ఆర్టీసీ ఖర్చు, ఎందుకంటే ఉచిత ప్రయాణానికి సంబంధించి మూడు వందల యాభై కోట్ల వరకు ఇప్పుడు వెచ్చించారు అనేది, ఇది అదనంగా మరో వంద కోట్లు పెరుగుద్ది అనేది ఒక లెక్క. ఇతర సంక్షేమ పథకాలకు కూడా సర్కారుకు కాస్తంత ఇరకాటంగా మారింది. ఈ నేపథ్యంలో ఆరోగ్యశ్రీ బకాయిల మీద ఎలాంటి ప్రకటన రాలేదు. మరోపక్క ఫీజు రియంబర్స్మెంట్ కూడా పెండింగ్లో ఉండిపోయింది. దాంతో విద్యార్థులు కూడా ఆందోళన చేస్తున్నారు. తమకు సొమ్ము ఇవ్వాలి అనేది ఎవరికి వాళ్ళు ఇప్పుడు ఆసుపత్రులు పట్టుబడుతున్నాయి, కాలేజీలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించమంటున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఇది ఒక అతిపెద్ద ఇబ్బందిగా మారింది ప్రభుత్వానికి. ఎలా ముందుకెళ్తారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో మొదలైన చర్చ.